ఎర్రమంజిల్ గవర్నమెంట్ హై స్కూల్ ఆఫీస్ బేరర్స్ అందరం ఇక్కడ కలిసాము ఇప్పుడు ఈ రోజున యాక్చువల్గా టూ థౌజండ్ థర్టీన్లో మా పాత ఎర్రమంజిల్ కాలనీలో ఉన్న స్కూల్లో మేమంతా చదువుకున్నాం దాంట్లో సడన్గా నిమ్స్ ఎక్స్పాన్షన్ గురించి ఆ స్కూల్ తీసేసి దాంట్లో ఉన్న స్టూడెంట్స్ని అందరినీ వేరే స్కూళ్ళల్లో మర్చి చేద్దామని చెప్పి సంకల్పంతో వాళ్ళు అది తీసేద్దామని చాలా ప్రయత్నం చేశారు గవర్నమెంట్ తరఫు నుంచి కానీ ఆ పక్కన ఉన్న ఫస్ట్ బాలాపూర్ బస్తీ దగ్గర నుంచి నైన్టీన్ ఎయిటీ టూ బ్యాచ్ మేజర్గా వాళ్ళు ప్రతి సంవత్సరము కలుస్తూనే కలుస్తూనే ఉన్నారు సడన్గా ఈ మాట వినేసరికి వాళ్ళకు కూడా కొంచెం మనసులో ఏదో అనిపించింది ఇది మనం నిలబెట్టుకోవాలి అన్న సంకల్పంతో ఒకరు కళ్యాణ్ దాస్ గారు తర్వాత మురళి గారు శ్రీనివాస్ గౌడ్ గారు అంజద్ గారు తర్వాత అనిత గారు తర్వాత లలిత శ్రీ గారు ఊర్మిళ గారు వీళ్ళందరూ అక్కడ దగ్గరగా ఉండి ఏదో ఒకటి మనకి మన స్కూలు మన స్కూల్ ఉనికి అంటే ఎర్రమంజిల్ హై స్కూల్ అనే ఉనికి పోకుండా ఉండేందుకు కృషి చేద్దామని చెప్పి వాళ్ళు చాలా ట్రై చేశారు దాని తర్వాత దానికి తోడు రామ్మూర్తి గారని ఆయన ఫస్ట్లో ఆ హ్యూమన్ రైట్స్ కమిషన్ దగ్గరికి వెళ్ళి ఆయన సెవెంటీ వన్ బ్యాచ్ రామ్మూర్తి గారు ఫస్ట్ వెళ్ళి అక్కడ నిమ్స్ మీద ఏదో ఇట్లా ఎక్స్పాన్షన్ చేయకూడదు అనే టైప్లో అక్కడ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది అయినా కానీ వాళ్ళు ఇంకా ఇదే విధంగా చేసేయాలి ఇవన్నీ కూడా ఇది పబ్లిక్ ఆ యూటిలిటీ గురించి మనం నిమ్స్ అయితే చేస్తున్నాం కనుక మీరు ఇవన్నీ కూడా కుదరదని మాట చెప్పడం జరిగింది దాని తర్వాత మేమంతా అంటే ఫస్ట్ ఎయిటీ టూ బ్యాచ్ నుంచి వాళ్ళు ఇనిషియేటివ్తో మేమందరం కలిసి నేను ఎయిటీ నైన్టీన్ ఎయిటీ బ్యాచ్ అందరం కలిసి ఇది ఇలా చేస్తే బాగుండదు దీనికి ఒక సిస్టమ్ చేద్దామని చెప్పి మా జూనియర్స్ని సీనియర్స్ని అందరినీ కూడా కలుపుకొని ఒక దగ్గర కూర్చొని ఈ అలమ్నస్ అసోసియేషన్ ఆఫ్ ఎరమంజల్ హై స్కూల్ అనేది రిజిస్ట్రేషన్ చేపించి అక్కడి నుంచి వందల వేలాది మేమైతే ఈ లెటర్స్ అవన్నీ అందరికి ఇవ్వడం జరిగింది ఇది కావాలని చెప్పి తర్వాత వెంటనే సిక్స్టీ ఎయిత్ బర్త్డే వచ్చినప్పుడు సెవెంటీన్ హండ్రెడ్ మెంబర్స్ అందరు కూడా ఇక్కడికి వచ్చి మా ఓల్డ్ స్కూల్లో అందరు కలిసి వచ్చేసి చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేయడం జరిగింది ఈ స్కూల్ని మేము అడాప్ట్ చేసుకొని ఇక్కడ పిల్లలకి ఆయుర ఆరోగ్యాలు అన్నీ కూడా చూసుకుంటూ వాళ్ళకి మంచి క్యాంప్స్ పెడుతూ అంటే కంటికి కానీ పంటి కానీ తర్వాత జనరల్ ఇది కానీ తర్వాత గ్రూపింగ్ చేయించడం కానీ వాళ్ళకి ఆల్మోస్ట్ మా దగ్గర ఇంకా కొంతమంది దాతలు కొంతమంది చాలామంది ముందుకు వచ్చేసి అక్కడ కొన్ని ఫెసిలిటీస్ లేకుండా ఉండి ఉన్నాయి అవన్నీ కూడా అందరూ చేయడం జరిగింది సకిలం సుబ్రహ్మణ్యం గారు ఆయన కూడా దగ్గర దగ్గర ముప్పై నలభై లక్షలు ఖర్చు పెట్టి దానికి టాయిలెట్స్ తర్వాత ఇది తర్వాత కంప్యూటర్ ఇవన్నీ చేయడం జరిగింది అంతకుముందు ఏం చేసామంటే మేము ఎప్పుడైతే వాళ్ళు పడగొట్టడానికి వచ్చినప్పుడు సడన్గా ఇవి ఎప్పుడు పడిపోతాయేమో తెలియదు అటువంటి పరిస్థితి ఉండింది ఆ టైంలో ఫస్ట్ మా మురళి ముందుకు వచ్చి ఇవన్నీ పెయింటింగ్ వేస్తే ఎట్లా ఉంటుందన్న అనే టైప్లో ఆయన అన్నారు వెంటనే మా దగ్గర నుంచి మా డబ్బులతో మేము అన్నీ చేయించి కాంపౌండ్ వాళ్ళు కూడా ఆ పక్కన నిమ్స్లో వచ్చే అంబులెన్స్ వాళ్ళు కానీ వాళ్ళ డ్రైవర్లు ఈ స్కూల్ దగ్గరకు వచ్చేసి అంత గల్లీ చేయడము సరే ఆ కాంపౌండ్ వాళ్ళు చేసి దానికి అన్నిటి పెయింటింగ్ కూడా వేయడం జరిగింది దాని తర్వాత తర్వాత మెయిన్ మన కళ్యాణ్ బాయి కానీ తర్వాత మా శ్రీనివాస్ గౌడ్ గారు కానీ వాళ్ళు ఏం చేశారంటే అన్న వర్షం పడుతుంటే పిల్లలకి సెలవులు ఇచ్చేస్తున్నారు అరవై ఏళ్ళ క్రితం వేసిన రేకులు కదా అవన్నీ మనం మారుస్తే బాగుంటుందని వాళ్ళు సంకల్పం చేయడం జరిగింది మమ్మల్ని అందరినీ కూడా తీసుకెళ్ళి అంతకుముందు ఎమ్మెల్సీ ప్రభాకర్ గారు వాళ్ళ ఇంటికి మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి ఆయన రిక్వెస్ట్ చేస్తే ఆయన చాలా ఉదార స్వభావాన్ని ఇది చేసుకుంటూ ఆరు లక్షలు పెట్టి మొత్తం అన్ని పాతవన్నీ తీసేసి కొత్త రేకులన్నీ వేసి దాన్ని కొత్తగా ఉండే స్కూల్లాగా ఇది మోడల్ స్కూల్లాగా మీరు చేసుకోండి మేము వెనుకున్నామని ఆయన కూడా చెప్పడం జరిగింది దానం నాగేందర్ గారి వాళ్ళ బ్రదర్ కూడా ఇక్కడనే చదివారని చెప్పి తెలుసుకున్నాము ఆయన దగ్గర కూడా పోతే దానం రాజేందర్ గారు ఇక్కడే చదివారు వీళ్ళందరూ ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పడం వల్ల అరే నా కాన్స్టిట్యుయన్సీకి వస్తుంది డెఫినెట్గా దీన్ని చేస్తామని చెప్పి ఎప్పుడెప్పుడు అందరు కూడా మాట ఇవ్వడం జరిగింది దాని గురించి కృషి చేయడం జరిగింది దాని గురించి ఒక పెద్ద మీటింగ్ పెట్టేసి ఇటు ఆర్ఎండ్బి వాళ్ళని ఇటు నిమ్స్ స్టాఫ్నందరినీ తర్వాత మీడియా వాళ్ళందరినీ పిలిచి చాలా పెద్ద ఎత్తున చేయడం జరిగింది వాళ్ళైతే అందరూ చెప్తున్నారు ఎస్ మేము అది ఇది కట్టిన తర్వాతనే పడగొడతామని చెప్పి చెప్పారు మాకు ఈ క్యాబినెట్ మెంబర్స్ అయితే అంటే మేము ఎగ్జిక్యూటివ్ బాడీ అయితే మేము చాలాసార్లు ఎవ్రీ ఫ్రీక్వెంట్గా కలిసేవాళ్ళం ఇక్కడ మేమంతా కూడా కోర్టుకు వెళ్ళడం జరిగింది ఫస్ట్ మేము మా అసోసియేషన్ తరఫు నుంచి దాని తర్వాత వాళ్ళ పేరెంట్స్తో కూడా అందరితోనే వేయించడం జరిగింది మాకు ఎటువంటి పరిస్థితుల్లో ఇది మన ఐరమంజిల్ స్కూల్ ఉండాలి అన్న దృక్పథంతో మేమైతే ఇట్లాగే పనిచేసాము ఇది పన్నెండేళ్ల పోరాటం దానం నాగేందర్ గారు ఎమ్మెల్యే గారు అయితే ఏంటి విజయారెడ్డి గారు కార్పొరేటర్ గారు ఆవిడ కూడా మంచి సహకారం అది అందించారు వాళ్ళు ఏం ఇచ్చారంటే డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఆర్ఎన్బి నుంచి మేము ఈ కొత్త స్కూల్ కట్టిన తర్వాతనే చేస్తాము అది ఒక్కటి ఎవిడెన్స్ ఉండింది ఆ ఎవిడెన్స్ పట్టుకొని మళ్ళీ కొట్టడానికి వచ్చినప్పుడు అవి చూపెట్టడం జరిగింది ఆ చుట్టుపక్కల ఉన్న దగ్గర దగ్గర కాలనీ కాలనీ అంతా కొట్టేసి ఇన్స్పై ఇప్పుడు మీరు కూడా చూడవచ్చు మేము నిమ్స్ ఎక్స్పాన్షన్కి ఎటువంటి మాకు అభ్యంతరం లేదు ఫస్ట్ క్లాస్ నుంచి ట్వెల్త్ క్లాస్ వరకు ఇక్కడే పెట్టాలని వాళ్ళు నిర్ణయించుకున్నారంట సో అది కూడా ఈ కొత్త దాంట్లో డెఫినెట్గా అవుతుంది మంచి బిల్డింగ్ అయితే మనకి కట్టించారు అది యొక్క సెంటర్లో ఉండింది ఇది మే చెప్పదలుచుకున్నది ఇలా చాలామంది ఇట్లా సహకారం చేస్తున్నారు వాళ్ళ గైడెన్స్తో కూడా మేము ముందుకు వెళ్ళడం జరిగింది ఇవన్నీ ఇంత పన్నెండేళ్ల పోరాటం తర్వాత మాకు ఈ కొత్త స్కూలు రావడం జరిగింది స్టూడెంట్స్కి అందరికీ భవిష్యత్తు బాగా ఉండాలని వాళ్ళ గురించి పో పోరాడే దానికి సదా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రియల్గా చాలా గ్రేట్ ఆయన ఆయన విద్యా వైద్యం గురించి చాలా కన్సర్న్లో ఉన్నారు మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి అయితే ఏంటి పొన్నం ప్రభాకర్ గారు అయితే ఏంటి తర్వాత దానం నాగేందర్ గారు అయితే ఏంటి తర్వాత విజయరెడ్డి గారికి అయితే వాళ్ళందరికీ నిజంగా ధన్యవాదాలు నా పేరు ఎస్ఆర్ దాస్ హెడ్ టు బ్యాచ్ ఈ స్కూల్ కోసం చాలా పోరాటాలు చేశాము మాది పదమూడు సంవత్సరాల పోరాటం ఇది సో మేము చిన్నవాళ్ళని పెద్దవాళ్ళందరినీ కలుపుకొని చేసుకుంటూ ముందుకు సాగాము మా అందరి విజయమే ఆల్ బ్యాచెస్ ఆల్ బ్యాచెస్ విజయమే మా విజయము అని నేను అనుకుంటున్నాను చాలా హ్యాపీగా ఉంది మేము ఒకటే అడిగాం గవర్నమెంట్కి మాకు వేరే స్థలం చూపించండి మాకు కట్టివ్వండి తర్వాత పాత స్కూల్ తీసుకోండి వేరే భవిష్యత్ తరాల కోసం పిల్లల కోసం ఆలోచన ఇది చాలా మంచిది అని చెప్పి మేము ముందుకు అడిగేశాము ముఖ్యమంత్రి శ్రీ రెడ్డి గారికి ధన్యవాదాలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి పొన్నం ప్రభాకర్ గారికి మా అన్న దా నాగేందర్ గారికి పి విజయారెడ్డి గారికి వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ స్కూల్ ందుకు అందరూ సంతోషపడుతున్నారు జూనియర్స్ అయినా సీనియర్స్ అయినా అందరూ సంతోషపడుతున్నారు కావున నెక్స్ట్ జనరేషన్ వచ్చే జనరేషన్ కూడా ఇందులో మంచి చదువుకొని మంచి అందరి కోరిక ఎర్రమంజల్ గవర్నమెంట్ హై స్కూల్ పూర్వ విద్యార్థి సంఘం తరఫున నేను మాట్లాడుతున్నాను నా పేరు లలితశ్రీ మా అసోసియేషన్ ప్రకారం మా క్యాబినెట్ మెంబర్స్ ప్రెసిడెంట్ ఏమో సుధాకర్ గారు వైస్ ప్రెసిడెంట్ ఏమో కళ్యాణ్ దాస్ గారు అండ్ శ్రీనివాస్ గౌడ్ గారు సెక్రటరీ గారేమో అబ్జ అంజదాలి గారు జాయింట్ సెక్రటరీ మురళి ఊర్మిళ అండ్ అనిత గారు ట్రెజరర్గా నేను ఉన్నాను ఇది మా క్యాబినెట్ మెంబర్స్ దీనికి ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ అందరూ కూడా మాకు సహకరిస్తూ మేము ముందుకు వెళ్ళాము ఈ రోజుల్లో చాలా పల్లెటూళ్ళలో కానీ ఎక్కడ చూసినా కూడా పేదలకి విద్య అన్నది అందడంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ఈ కాన్సెప్ట్ చూసుకుని మేము చదువుకున్నాము ఈ గవర్నమెంట్ హై స్కూల్లో అలాగే మా తర్వాత తరం కూడా చదువుకోవాలి అనే ఆలోచనతోటి ఈ ప్రతి విద్యార్థికి ప్రతి పిల్లలకి చదువు అన్నది రావాలనే ఉద్దేశంతో రెండు వేల పదమూడులో ఎయిటీ టూ బ్యాచ్ కలిసి ఒక నిర్ణయం తీసుకుని ఆ రోజు నుంచి మేము దీని గురించే పోరాడుతూ పన్నెండేళ్ల శ్రమ ఫలితమే ఈరోజు ఇక్కడున్న ఈ పర్మనెంట్ బిల్డింగ్ ఎర్రమంజల్ గవర్నమెంట్ హై స్కూల్ ఇది అంతం కాదు ఆరంభం అంటే మేము ఉన్నంతకాలం ఈ స్కూల్ని అడాప్ట్ చేసుకున్నాం మేము ఈ స్కూల్ గురించే పాటు పడతాం అలా ఈ ఒక్క స్కూల్ గురించి కాదు ఏ గవర్నమెంట్ హై స్కూల్స్లో ఏ ప్రాబ్లం ఉన్నా వాళ్ళు ఇటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తే మటుకు మేము సపోర్ట్ చాలా ఇస్తాము నా పేరు అనితారాణి ఎరమంజిల్ స్కూల్లో చదువుకున్నాను పూర్వ విద్యార్థులందరము కలిసి కొత్త భవనాన్ని పునర్నిర్మించుకున్నాము దీనికి సహకరించిన దానం నాగేందర్ అన్నకి సదా కృతజ్ఞత నా పేరు శ్రీనివాస్ గౌడ్ నేను ఈ స మన అసోసియేషన్కి వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను మేము రెండు వేల పదమూడు నుంచి ఈ స్కూల్ గురించి చాలా కృషి చేశాము మా చిన్న జూనియర్ బ్యాచెస్తో కానీ సీనియర్ బ్యాచెస్తో కానీ అందరినీ కలుపుకొని ఈరోజు సాధించుకున్న చాలా సంతోషంగా ఉంది భవిష్యత్తులో ఈ పిల్లలు మంచి మంచి పొజిషన్లో రావడానికి ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ కానీ వాళ్ళకి అన్ని రకాలుగా ఉపయోగపడేటట్టు ప్రభుత్వం నుంచి సీఎం రేవంత్ రెడ్డి గారి సహకారం ఉంది దానం నాగేందర్ గారు ఎమ్మెల్యే గారి సహకారం ఉంది విజయారెడ్డి గారి గారు సహకారం ఉంది భవిష్యత్తులో ఇటువంటి గవర్నమెంట్ స్కూల్స్ ఇంకా అభివృద్ధి చెందాలనేసి మేము కోరుకుంటున్నాము ఇటువంటి స్కూల్ ఇంకా ఎక్కడైనా సిటీలో కానీ విలేజెస్లో కానీ ఏదైనా వాళ్ళకి అవసరాలు ఉంటే మేము వాళ్ళకి తప్పకుండా సహకరిస్తాము వాళ్ళకి వెంట ఉండి స్కూల్ ప్రభుత్వ పాఠశాలలో అభివృద్ధి చెందడానికి తోడ్పడతాము ఇవంతా ఈరోజు సాధించుకున్నందుకు చాలా సంతోషంగా పేరు మురళి ఈ అల్మిని అసోసియేషన్ కి జాయింట్ సెక్రటరీగా పనిచేస్తున్నాను ఎయిటీ టూ బ్రాంచ్ మేము సరదాగా కలిసాం అనమాట జూలై రెండు వేల పదమూడులో తర్వాత వచ్చి సరదాగా కలిసిన దాన్ని సీరియస్గా మేము అందరం కలిసి ఇక్కడ జరుగుతున్న విషయాలు తెలుసుకొని నిమ్స్ కి అలాట్మెంట్ చేస్తే స్కూల్ ఈ స్కూల్ని ఎలాగైనా మనం కాపాడుకోవాలి పేద ప్రజలకి ప్రభుత్వ స్కూల్ కావాలని చెప్పేసి కంపల్సరీగా ఇది ఎలాగైనా నిలబెట్టుకోవాలన్న ఉద్దేశంతో మేము సరదాగా కలిసిన దాన్ని సీరియస్గా మార్చుకొని మిగతా అన్ని బ్యాచ్లని కలుపుకొని తర్వాత మేము నైన్టీన్ ఎయిటీ బ్యాచ్లో ప్రెసిడెంట్గా మా సుధాకర్ గారు అనుకున్నాం వైస్ ప్రెసిడెంట్స్గా కళ్యాణ్ దాస్ శ్రీనివాస్ గౌడ్ నైన్టీన్ ఎయిటీ టూ బ్యాచ్ తర్వాత వచ్చి జాయింట్ సెక్రటరీస్గా నా పేరు మురళి అనితారాణి నైన్టీన్ ఎయిటీ టూ బ్యాచ్ ఊరిమిలాదేవి తర్వాత జనరల్ సెక్రటరీ వచ్చి అంజదాలి నైన్టీన్ ఎయిటీ టూ బ్యాచ్ తర్వాత ట్రెజరర్ వచ్చి లలిత శ్రీ గారు నైన్టీన్ ఎయిటీ టూ బ్యాచ్ అంటే మేము నైన్టీన్ ఎయిటీ టూ బ్యాచ్ అని పర్టికులర్గా నేను ఏం చెప్తున్నానంటే మొదటి నుంచి చివరి దాకా నిలబడ్డ మేము చాలామంది చాలాసార్లుగా ప్ర పోరాడారు దీని గురించి కానీ ఎవరు చివరి వరకు నిలబడలేదు మేము ఎన్నో అవమానాలను పడ్డాం ఎంతో ఎన్నో రిప్రజెంటేషన్స్ తీసుకెళ్ళాం ఎంతోమంది మాటలు పడ్డాం అవన్నీ కూడా బేఖాతరు చేసుకుంటూ విజయం వైపు లక్ష్యో దూసుకెళ్ళాం విజయం ఈరోజుకి సాధించాం మా స్కూల్ని మేము కాపాడుకోగలిగాం